భవనాల ముందుకైనా ఎవ్వరారా అమ్మమ్మ జ్ఞానాన్ని దేవుని చూసినవా పెట్టుబడి బాలవతి మహారాజు వారి ఉండ భవనాల ముందుకనగా రాజు ఉరికి వస్తాయున్నాడమ్మా అమ్మాలారా. ఏయ్ పూలవతి, తలుపులు పెట్టుకున్నది మంచిగా అన్నది, దానికి ఏం రాంది, బాగా తింటుంది, బాగా బర్రె పడినట్టు బలుతుంది.
అయినా
పూలు,
అయినా ఎవరు కావచ్చు, అట్ల పోయేటోడు ఇట్నే వస్తాడు, ఇట్ల పోయేటోడు అట్నే వస్తాడు.
ఏ పూలు,
అయ్యా ఈ అందరు వచ్చి నాకే దండం పెడతారు, కానీ బుచ్చగాల్లో అచ్చగాల్లో ఎవరు ఎవరు కావచ్చు.
ఏ పూలు, ఏ నా లైఫ్లో పైప, నా బుల్బుల్ పిట్ట, నా బుగ్గలు రాని, నా ఇంట్లో ఇల్లాల, నా వంటింట్లో ప్రియురాల, నా సొట్టునైన సోనాలి బిందే.
అయినా మా ఇంటి గవలైనా కావచ్చు. కొడుక మొన్న మా ఆయన హనుమకొండ వేయండిరా, అనకొండ కనకొండ
ఎక్కడికి? ఆనకొండ కాదు, హన్మకొండ.
ఆ హనుమకొండ వేయండి మొన్న భర్త. ఈ హనుమకొండ పోతే కొడుక మా ఆయన ఉన్నప్పుడు మంచిగా తీయటి కళ్ళు పోసేది. ఇక మా ఆయన హనుమకొండ పోయేది చూసిండ్రా, పుల్లడి కళ్ళు తీసుకొచ్చిండు, శిల్ప ఇచ్చిండు. ఈ ఆ కళ్ళు నేను వారి పోతే వస్తుంది,
వీనికి పోతే ఏమొస్తుంది, ఉంచుకున్నోడికి పోతే ఏమొస్తుంది?
వీనికి పోతే వస్తుంది, ఉంచుకున్న ఉంచుకున్నాడు ఎవర్రా పాడతారు,
పాలేరు పాలేరు, అయ్యో పాలేరు ఉంచుకోరావా.
ఆ పాలేరు పోతే ఏమొస్తుంది అని ఇట్టం చేసుకొని ఇంపి చేసుకొని ఏ బిడ్డ బాట సీత కళ్ళు ఏ గిలాసులు పోసుకొని మూతికాడ పెట్టుకున్నారా, పుల్ల రుడ్డు. అబ్బో దేవుడా, ఈ కళ్ళు నేను దాని అనుకున్నా. ఇక కిరాణా షాపులో వేయినా నాలుగు కిలోలు పెప్పర్ తీసుకొచ్చినరా.
నాలుగు కిలోలు. అవో
ఇక నాలుగు కిలోలు తీసుకొచ్చుకొని ఉడకబెట్టుకొని బిడ్డ మర్ర పోసుకొని ఇక గుడాలు కుప్పుకుంటా ఈ కళ్ళు తాగుకుంటా మొత్తం పాటి సీసా ఉడగొట్టిన నాలుగు కిలోల పెప్పర్ గుడాలు మొత్తం ఉడగొట్టినరా, నాలుగు కిలోలు. ఇక మంచిగా నట్టింట్లో మంచం వేసుకున్న కొడక రెండు గంటల సుమారు మోపైందిరా. ఇక రైలు పట్టాల పంటి గుడిసి బండి వేయినట్టు, కంకర రోడ్డు పంటి ఎట్ల బండి వేయినట్టు కొడక కిర్రు కిటకిట బడెలు బడెలు శిరశిర మెరిసినట్టు అనిపించిందిరా. ఈ అనిపించిన కొడక ఇంటికి తలుపు తీసుకున్నా, మా అత్తమామ సంపాదించిన ఇరవై గుంటలు మొత్తం కలగలిపినరా.
బాబా మంచిగా కైలు చేసి ఆలుగడ్డ పెట్టపోయారు.
ఇక బిడ్డ ఆలుగడ్డ కాదు, ఇక నా పాట అట్టి ఎందుకు వాళ్ళని మంచిగా నాగం లేచి మెత్తగా దుక్కిని దున్నిచ్చిండ్రా. ఏం పెట్టాలనుకున్నా, పత్తి పెట్టాలా అద్దనుకున్నా, మిర్చి పెట్టాలా అద్దనుకున్నా. ఇగో గిట్లాంటి ఆయన నువ్వు ముసలైన ఒక్కని అడిగిన, అయ్యా తాత తాత గిల్లు ఏం పెట్టాలంటే కండగడ తీయబెట్టు పిల్ల అన్నాడు.
ఇక కొడుక కందగడ్డ తీయ పెడితే అట్లవా ఇట్లవా అట్లవా ఇట్లవా మూడు నెలల పొద్దు గడిచిందిరా.
ఆ
ఇక కందగడ్డ కంకడి కంకడి ఊరింది.
ఆ ఆ
ఇక ఊరితే ఈ కందగడ్డ ఎట్లా ఏం చేయాలి, ఎక్కడ అమ్మాలనుకున్నా. ఈ ఎడ్ల బండి కాడ మంచిగా ఎడ్ల బండిలో పోసుకున్నారా.
ఆ
ఇక బోరంలో పోసుకొని చక్కగా ఇక్కడికి వచ్చిన, ఎక్కడికి మందోడకు వచ్చిండ్రా.
మందోడ
మందోడకు వచ్చిన తర్వాత గడ్డ అన్న అక్కడ గడ్డ కొల్లే.
ఆ ఆ
ఈ ఆన్నించి రాఘవపురం వచ్చిన, రాఘవపురం వచ్చి ఇగో ఇక్కడ పెట్టినరా బండి.
ఆ
ఇక బండి పెట్టి కందగడ్డ అన్న.
ఆ ఆ
ఇక వీళ్ళందరూ ఉరికొచ్చిన అబ్బో గడ్డ అంటే గడ్డ, గడ్డ అంటే గడ్డ అని ఒక్కొక్కరు నాలుగు కిలోలు తీసుకుపోయిళ్ళు.
ఆ
ఇక ఈ తాత అయితే పచ్చిదే నవ్వుతాడు మంచిగా ఉన్నదని
అవ్వా నీ అవ్వా నీ గడ్డ గింత మంచిగా ఊరింది, నీ ఏం పాడు చేసావని అడగలే ఇంకా.
ఊరిందని అడగలే అడగలే అడిగితే చెప్తున్నారు బాగా. అయినా ఎవరో కావచ్చు, అవి నా భర్త ఉన్నట్టున్నదా అని. అరే గారోలు పూలవతి, అయ్యో నా ఈ దూరం నా సిన్ని దూర రాజిరెడ్డి, నా ఈ దూరం నా సిన్ని దూర రాజిరెడ్డి, చిలకల మాకము చిన్న వాయరో రాజిరెడ్డి, హంసల మాకము వాలి బాయరో రాజిరే. అరే ఇంటి ముందు బాయిదోడు రాజిరెడ్డి, ఇంటి ముందు బాయిదోడు రాజిరెడ్డి, నిన్ను చూడా నీళ్ళ కత్తరో రాజిరెడ్డి, నిన్ను చూడా నీళ్ళ కత్తరో రాజిరెడ్డి. పాటి మీద పత్తి పెట్టు రాజిరెడ్డి, పాటి మీద పత్తి పెట్టు రాజిరెడ్డి, పత్తి ఏరా నీ నత్తరో రాజిరెడ్డి, నిన్ను చూడా నీళ్ళ కత్తరో రాజిరెడ్డి. నా ఈ దొరో నా సిన్ని దొర రాజిరెడ్డి.
నీ ఎగురుతలేమాట కాదు, నీ ఎగురుతలేమంటా వెనక కూర్చుని.
రాముడ రామన్న రామ రామ రామ, అయ్యో భర్త ఉన్న వేడిగాట ఓ దేవుడా, అలగల కిరుకిరు పర పర సొరు సొర్రు.
ఏయ్ పూలు ఇక రావే. ఎంతసేపు అయినా నేను పిలుస్తా అంటే ఏం చేస్తున్నావే ఇంట్లో?
లాంటి కూడా కోపంతో కొడుతుందో ఏమో, నేను గవలేనంటిని. ఇక మెల్లగా బుదిరికైనా బావా ఎప్పుడు వచ్చిన గుండె పెడతానా పప్పున్న కాడ.
ఏం చేస్తానవే? ఎక్కడ పెడతాను?
నాకు తెలియదా గుండు పెట్టుకున్న సంగతి?
అంతేనా?
కానీ గింత సేపు అని పిలుస్తా అంటే నువ్వేమన్నావే?
అయ్యో నువ్వు అత్తనవో దబ్బన పొద్దుగాల అత్తివి, అత్తనవో సాయంత్రం అత్తివి, ఈ ఎటుగాని అలా మధ్యాహ్నం పూట ఎందుకు వచ్చినావో అని నేను ఎవరో అనుకున్నా.
ఎవరో అనుకున్నావా? తప్ప నేనన్న సాకులోడు అంటే, మంగళోడు అంటే, గములోడు అంటే ఈ పేర్లను చెప్పుకుంటూ ఇచ్చేది పోతుంది.
అవు
అనరాని మాటలు అన్నావు కానీ ఓబామా పూలవతి చెప్పేటి నాది మాట బామా దైవమా ఓ రామా.
మా
శివనందు పెట్టరాదు బామా దైవమా ఓ రామా. అనబోయే నాది మాట బామా ఆలకించి వినారాద బామా.
మా దైవమా ఓ రామా.
పూలవతియో చూడు,
ఏది ఏందో ఏంటిదండి ఇది?
ఉత్తరం ఉత్తరం వచ్చింది చూడు.
ఏముత్తాను
నాకు జాబ్ వచ్చిందే.
ఏ లంజ కొడుకు ఇచ్చింది నీకు జాబ్?
నీకు చదువు వస్తుంది కదా, ఈ లెటర్ చదువు మంచిగా.
ఏ నేను చదువుకున్నా.
ఏ పాటు చదివినవే?
అగో బీటెక్ అట, బీటెక్
ఏంది బీటెక్ అంటే ఎంతనే?
ఆయన అంటే నాకు తెలుసు, నాకేమెరక.
ఇదే చదువు.
ఇదే చదువు పోయ్యా, ఏ నాకు చదువురాదు కానీ చదువుకో.
ఇది ఏందంటే తూర్పు దేశము తురుకపతి రాజుల పట్టణం లోపల పంచాయతీ పడ్డదాట. పంచాయతీ తీర్పిచ్చిన వాళ్లకు గుమ్మడికాయ అంత బంగారము ఏడు లక్షల రూపాయలు ఇస్తారాట. ఎంతో మంది యోధాన యోధులు, చక్రవర్తులు, పండితులు, పామరులు వెళ్ళి వచ్చి పంచాయతీ తీర్పు ఇయ్యలే. బాలబుద్ధి మారాదంటే బహుబుద్ధి మంత్రులు, సూర్యసేన మారాదంటే సూడసక్కనోడు. మీరు వెళ్ళి వచ్చి పంచాయతీ తీర్పు అన్నాడు చెప్పి ఉత్తరం ఉన్నది. ఆ ఉత్తరం పట్టుకొని వచ్చింది నేను.
అయ్యో గింత డబ్బు వస్తుందంటే గింత బంగారం వస్తుందంటే అట్ని చాటు పోతా, గిట్టెందుకు వచ్చిండు
చూడు, పైసలు అనే వరకు ఆడు అటు నుంచి అటే పోయారు.
కాదు అనా. అయ్యో గట్టు మీద కూర్చుండి తింటే గట్ల అవుతాయా గుట్లు అవుతాయా? గంత కొలువు అంటే గంత జాబ్ అంటే గంత బంగారం అంటే ఆ నుంచి అటే ఒక ఇటెందుకు వచ్చిర్రు మీరు?
అయితే పంచాయతీ తీర్పిస్తే కానీ పైసలు వస్తానని అటు నుంచి అటే ఓ పేరు అంటాను. కానీ పూలవతి చాబంతి మీరు ఒమ్మంటే ఓవుడు కాదు. నా తమ్ముడున్నాడు ఏడేళ్ల తమ్ముడు, నా చెల్లె శివలీలదేవి ఏడేళ్ల చెల్లున్నదమ్మా. నా చెల్లె బొమ్మంటే పోతవే ఓ బామా. ఏడేడు మేడల్ల నా చెల్లె ఉన్నది, నా చెల్లె వేడికి పోతనా అని రావమ్మా నా చెల్లె బంగారి బొమ్మ. ఈ గునుక పూల సాయల్లో గుల్లారే గుల్లో
గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లో.
రామమ్మ నా చెల్లె బంగారి బొమ్మ, ఈ గురుగా సాయల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లో.
గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లో.
నీకన్నా ఎక్కువ నాకు ఎవరు చెల్లి, నీ గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లో.
ఇది ఏ గల్ల బిడ్డ బిడ్డ ఏనాడు అన్న మాటలు ఇల్లది. అవునా అన్నలు ఎందుకు కొరకు వెళ్తాను అనుకున్నది ఆ బిడ్డ శివలీలదేవి. అరే అన్నున్న బేటికి చెల్లె ఏరా వచ్చే ఈ గురుగా గుల్లో గుల్లారే గుళ్ళు ఆ గుల్లారే గుళ్ళు అల్లల్లా నేరల్లో.
ఏయ్!
అన్న వేడికి చెల్లెలేరా వచ్చే నీ గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లో.
ధన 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 అన్న బేడి ఏర వచ్చింది ఆ బిడ్డ శివలీలదేవి. అయ్యో అయ్యయ్యోనే అన్నరో దయగల్లా అన్నరా.
అయ్యయ్యోనే అన్నరో దయగల్లా అన్నరా,
అయ్యో అయ్యయ్యోనే అన్నరా దయగల్లా అన్నరా.
అయ్యయ్యోనే అన్నరో దయగల్లా అన్నరా,
ప్రేమల గల్లా అన్నరా దయల గల్లా అన్నరా.
అయ్యో శివుని గల్లా అన్నరో దయగల్లా అన్నరా,
మీకన్నానే ఎక్కువ నాకు ఎవ్వారుండరా.
అన్న నీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నారా?
అన్న ఏనాడు మీకన్నా ఎక్కువ నాకెవరు లేరు, నాకన్నా ఎక్కువ మీకెవరు లేరు రా అన్నా.
చెల్లెరావే చెల్లె చెల్లె శివాలీల దేవి
చెల్లెరావే చెల్లె చెల్లె శివలీల దేవి చెల్లె,
ఈ చెల్లె
రామజిలకవమ్మ చెల్లె మల్లె మొగ్గవమ్మ చెల్లె నీకన్నెక్కువనే చెల్లె
రామచిలకవమ్మ చెల్లె, నా పల్లెమొగ్గవమ్మ చెల్లె, నీకన్నా ఎక్కువనే చెల్లె,
చెల్లె
నాకు ఎవరమ్మా
చెల్లె.
నాకు ఎవరమ్మా చెల్లె.
చెల్లె.
అన్నా ఏ మాట అన్నా?
ఒక మాటరా, తూర్పు దేశము దుర్గపతి రాజుల పట్నం లోపల పంచాయతీ పడ్డదట. పంచాయతీ తీర్పిస్తే గుమ్మడికాయంత బంగారం ఇస్తారట, ఏడు లక్షల రూపాయలు ఇస్తామని ఉత్తరం వచ్చింది. చెల్లె ఈ ఉత్తరం వచ్చింది కాబట్టి పొమ్మంటే పోతాం, వద్దంటే ఊరుకుంటాం రా.
అన్నా బాలవద్ది రాజా, అన్నా సూరసేన రాజా, ఇలా పంచాయతీ కంటే పోతానన్నావు. నేను అవ్వలేని బిడ్డను, నేను అయ్యలేని బిడ్డను అన్నా. మీరిద్దరు ఏనాడు మాత్రం పంచాయతీ కంటే పోతాను, మీతోని పాటగా నేను కూడా వస్తారా అన్నో. అన్నా బాలవద్ది రాజా, అన్నా సురసేన రాజా, ఓ అన్నా.
చెల్లెరావే శివలీల దేవి చెల్లెరావే
అగజోడు
చెల్లెరావే శివలీల దేవు చెల్లెరావే,
చెల్లెరావే శివలీల దేవి చెల్లెరావే.
చెల్లెరావే శివనీలదేవి చెల్లెరావే.
అయ్యయ్యో నా చెల్లె దయగల్లా నా చెల్లె,
చెల్లె
అయ్యయ్యో నా చెల్లె దయగల్ల నా చెల్లె,
మేము పోయే పట్టాము నువ్వు వస్తానంటీవా?
నీ పోయే పట్నము నువ్వు వస్తానంటివా?
వద్దు వద్దు చిన్ని చెల్లె వద్దు వద్దే,
వద్దు వద్దే సిన్ని చెల్లె వద్దు వద్దే.
మేము పోయేది కొత్తుండే చెల్లె.
అయ్యయ్యో రామ రాఘవ రామ.
అయ్యయ్యో
పోషవాళ్ళు
రామ రాఘవ రామ.
చెల్లె మేము పోయేది కొత్త మగవాళ్ళు పంచాయతీ చెప్తారు చెల్లె, మగవాళ్ళు ఉండే కత్తిరి కాడికి ఆడవాళ్ళు రావద్దమ్మా.
చెల్లె, నువ్వు నాతోని వత్త మగవాళ్ళు ఏలేదు ఏనాడు మాత్రం కచ్చేది కాడు. మరి పంచాయతీ వేస్తాను పోతాను, పండగకో పెళ్లికో పేరటానికి పోతలేవు.
అద్దు
అవి ఇద్దరు అన్నారు ఏనాడు మాత్రం ఆడదాన్ని తీసుకుని వచ్చి పంచాయతీ చేసి కానీ మాకు నామకీర్తి రావద్దు చెల్లె. ఇలా ఇంటికాడు ఉండమంటే అన్నల మాటలు ఇన్నది సరే మంచిది పర్వాలేదు అన్నా. అవో పోరి అన్నదా బిడ్డ శివలీలదేవి.
ఓర్రన్న ఓలే, ఆ చెల్లెను ఏనాడు ఆ భార్యల చేతిలో పెడతాం, భార్యల చేతిలో పెడతామని చెప్పి ఏ పూలవతి
ఏమండి ఏమండి ఇప్పుడే వచ్చారా?
ఏమండి అలాగే వచ్చారు, ఇలాగే వచ్చారా, ఇప్పుడే వచ్చారా?
ఏమండి భీమండి రవుతుంది బుగ్గెండల వరకు అయిపోతుంది. కానీ నా చెల్లి ఉంటుంది, నా చెల్లెని మంచిగా చూసుకో,
సరేనండి. చెల్లి అయితే నాకైతే ఆడబిడ్డ కదా, బిడ్డ లేకుంటే ఆడబిడ్డ బిడ్డలు అనుకుంటే పట్టలేము.
అమ్మ అంత మంచిగా చూసుకుంటానంట.
ఆడల పని చేసే మగవాళ్ళు గిట్టే ఉండరు.
అయితే మేము పంచాయతీకి పోతున్నాం, మేము వచ్చరాక మా తమ్ముడు మా చెల్లె పైలం. ఇక భార్యల చేతిలో పెట్టిండు.
సరేనండి.
భార్యల చేతిలో పెట్టే వరకు ఏడేళ్ళ తమ్ముడు ఏమన్నాడు, అన్న మీరు ఓన్లీ మీరిద్దరు అన్నగాళ్ళు పంచాయతీకి ఓన్లీ, కానీ చెల్లె దగ్గర నేను ఉంటానని ఏడేళ్ల పిల్లగాడు శివసేన మహారాజు అన్నాడే. ఈ పూలవతి ఏమనుకుంటుంది, వీడు కూడా వాళ్ళతో వేయండి అనుకో. అచ్చ వరకు ఈ ఆడవిళ్ళను ఏడేళ్ల పిల్లను ఉడుం కొట్టి పల్లాకి ఎక్కిస్తాం, ఎట్లయినా మంచిదే, వీడేం చేస్తాడు, అట్టడి చిట్టలు లేడు, ఆడిదాని కొంగులకు లేడు. వీడిని ఉన్న కాడ ఉండనిస్తావా, తిన్న కాడ తిననిస్తావా, పన్న కాడ వండనిస్తావా, ఎట్లయినా మంచిదే, మీరు మొమ్మన్న ఓల పెద్దోడు బాలబొద్ది రాదు, సూర్యసేన మహారాజు జోడు గుర్రాలు వేసుకున్నారు. గుర్రాలు వేసుకొని తూర్పు దేశం దుర్గపతి రాజుల పట్నం అనగా అగో వాళ్ళు బయలుదేరిండ్రు. గల్లున్న గల్లున్న మైలాలో మైలాల గజల్ల బండోల మైలాలో మైలాల
గల్లున్న గల్లున్న మైలాలో మైలాల గజల్ల బండోలు మైలాలో మైలాల.
ఏ గల్లున్న గల్లున్న మైలాలో మైలాల గజల్ల బండోల మైలాలో మైలాల.
ఆ గల్లున్న గల్లున్న మైలాలో మైలాల గజల్ల బండోలు మైలాలో మైలాల.
ఏ ఇతరన్నదమ్ములు మైలాల మైలాల వాళ్ళు పోతున్నారు మైలాల మైలాల.
ఇద్దరు మైలాలో మైలాల వాళ్ళు ఉన్నారు మైలాలో మైలాల.
ఏ గుప్పిత్తి గుర్రాలు మైలాలో మైలాల, గుర్రాలు ఎక్కేన మైలాలో మైలాల.
ఆ గుప్పెట్టి గుర్రాలు మైలాలో మైలాల గుర్రం ఎక్కిన మైలాలో మైలాల.
ఏ గల్లున్న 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 మైలాల మైలాల గజల్ల బండోల మైలాల మైలాల.
మైలాలు మైలాల అది గల్లున్న గల్లున్న మైలాలో మైలాల గజల్ల బండోల మైలాలో మైలాల.
వాళ్ళు అడవి ఎతవాల మైలాలో మైలాల, వాళ్ళు ముందు పట్టేన మైలాలో మైలాల.
ఆరు ఎదవాలు మైలాలో మైలాల వాళ్ళ పట్టేన మైలాలో మైలాల.
వాళ్ళు అడవి బాటాలు మైలాలో మైలాల, వాళ్ళు ముందు పట్టేన మైలాలో మైలాల.
ఆరు ఎబడాలు మైలాలో మైలాల వాళ్ళ పట్టేన మైలాలో మైలాల.
ఆ రామ జయ రామ అయోధ్యపతి రామ,
అయ్యో ఆ రామ జయ రామ అయోధ్యపతి రామ
ఇక్కడికి దగ్గరైనా ఏడికత్తాయున్నారమ్మా.
ఇక్కడికి దగ్గరైనా ఏడుగట్ట ఉన్నారమ్మ.
అదిగదిగో తూర్పు దేశం దుర్గపతి రాజుల పట్నం రావంగానే వాళ్ళు దుమ్ములు దులిపిండ్రు, దుప్పట్లు వరిసిండ్రు, కమ్మని స్నానకాలు వలికిండ్రు, కూర్చుంటే కుర్చీ పీటలేసిండ్రు, ఉరగ మెత్తలు పెట్టిండ్రు. ఏయ్ ఈ ఉరగ మెత్తలు పెట్టిన ఊర చూడు, ఆ పంచాయతీ మీద పడ్డారు. ఇటున్న పొద్దు అటు వంగుతాను, పంచాయతీ దేవుతలేదు. చెల్లెను మర్చిపోయిండ్రు, తమ్ముణ్ణి మర్చిపోయిండ్రు. కొన్ని రోజులు అవుతుంది ఆ పంచాయతీ మీద పడి. పెద్దోడు బాలవతి మహారాజు, సూర్యసేన మహారాజు తూర్పు దేశంలో పంచాయతీ తీర్పిచ్చుకుంటా వాళ్ళు ఉన్నారు. కొన్ని ఏళ్ళు అవుతుంది వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నదా, వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్న వాళ్ళ చూడు. మరి ఈ శిలకబోయిన పట్టణం లోపల బాలవో ఏనాడు మరి పూలవతి చాపని ఏమనుకున్న శల్యే?
కానీ చెల్లె ఇద్దరు మొ ఇద్దరు మొగళ్ళు అయితే ఇల్లే, ఇద్దరు మొగళ్ళు అయితే ఇల్లు.
అక్క
కానీ మన మరిది శివసేన రాజు.
ఆ.
ఓ చెల్లె
ఏందే అక్క ఎందుకో పిలుస్తావు?
నీ మీద మన్నే పోయాను.
ఎందుకే?
ఎందుకు బలతాను నీకు బస్సు పాడు కొంగేసుకో, మంచి చేసుకో. ఆడదాని కాదు, ఎత్తేసుకున్నావు కొంగు.
అయ్యో చదువుకొని వేసుకుంటా బస్సు.
ఆడ ఏమున్నాయని ఎగురుతాను.
ఏమున్నాయి అనేస్తాను అంటే పోయిన సంవత్సరం పొద్దుగాల కొంగైతే పొద్దుకే జారపోవే. ఈ సంవత్సరం పడే రాత మంచిగా లేదు, గీత మంచిగా లేదు, వేసిన అరగడి వేసే పని నవ్వుతలేదు కొంగు.
చలికి చలికి
అడే ఉంటే తట్టుకున్నా కూడా ఉంటే.
సరిగ్గా కదా. అవునే, ఆరాలు తిన్నదైతే ఫంక్షన్ అయితే బాగుంది.
ఎందుకే?
ఎందుకేమో నీచి నువ్వే గిచ్చ గిచ్చాలి అనుకోవాలి.
పాము పాగా పాము పాగా తోక చుట్టం అన్నట్టు నేనేమో కంటు కావాలి, నువ్వేమో సపరేట్ బెల్లం కొట్టి రాయలేక.
దేనికే
దేనికంటే చిన్నప్పుడే మన ఆడబిడ్డను మరిదిని గంగల మారేసి, అవునా కాదు?
కావాలి? ఆ లంజ కావాలి, ఆ లంజ పొడి కావాలి.
అప్పుడు తప్పితే మనకి ఇవాళ ఈ రాపే ఉండపు, ఈ రాజ్యం మనకు ఉండకపో. పొరకను పొడవడా గెత్తు గెత్తు
అడ్డ గడ్డు ఊరుతారే
మన చేత గంజి తాగితే గట్టి. మన మొగోళ్ళు అయితే ఎప్పుడే పెళ్ళైనప్పుడు ఇట్లా పక్క రిక్కరెక్కలే ఉండే ఎట్లా చూడు
కోతులకు పోతాయి.
మన చేత గంజి.
మీ చేతి అన్నం పెట్టగల తల్లే కానీ ఎట్టగాలం వచ్చి ఎత్తుకపోయిందట.
నువ్వే తక్కువ కానీ బ్రహ్మాండంగా కూరలు వండుతా ఎరికేనా? అందరేమో కూరగాయలు ఇళ్ళ పీడ పెట్టి పోతారా,
నువ్వెట్ట కొత్తవే పాడుగాను.
కొరుక్కుంటే ఎత్తాను. అందరూ నూనె పోస్తారు,
నువ్వేం పోతావు కూరలా?
అంబరేసుకొని సొల్లు పోతా.
పాడుగాను ఎట్లుంటదే?
అందరేమో మసాలా గాండలు పడతారు, లేకపోతే రోడ్లు పడతారు. నేను గట్ల కాదు, అన్ని తీరులు నోట్లో వచ్చిన కసపిసన అన్నట్టు ఉంచుడే.
పాడుగాను ఎట్లా తింటానే నీ మొగడు?
ఎట్లా తింటా పానం రాలేదా? ఇలా ఆడబిడ్డ ఉంటే జనవసాని అగో మరిది పాడు మరిది పోతే మంచిగా ఉంటుంది కానీ వాడొక్కడిక్కడ చిక్కిపోయా. ఏడేళ్ళ పొలగా లైఫ్ ఆయన ఎప్పటికైనా ఉంటారు. ఆడిపోరి చూడు, ఏడేళ్ళ పొల్ల, ఇంకో ఏడేళ్ళు అయితే అయిపోయా, ఇంకో ఏడేళ్ళు అయితే అయిపోయా. ఏమంటారు కాదు గా అమ్మ ఐలమ్మ చూస్తావు.
ఐలమ్మ
ఇప్పుడు ఏడేళ్ళ పొల్ల మా ఆడబిడ్డ, ఇంకో ఏడేళ్ళు అయినా అనుకో
పక్కన కూర్చోని గాడి బిడ్డనే సాస సాసలు కాలేదు కానీ ఐలమ్మ.
అయినా కానీ ఐలమ్మకు ఇప్పుడే పాల పాలు వస్తానయ్యా.
గంగ గంగనేసుకుంటారా గట్లా?
ఎప్పటికంటే పెట్టుకుంటుంది, ఎప్పటికంటే పెట్టుకుంటుంది.
నేను గిట్ల వేసిన కావన్నా నాలే జారిపోయా.
కావన్నా పోతే ఐలమ్మ
ఇప్పుడు ఇంకో ఏడేళ్ళు అయితే ఏం వస్తుంది?
ఏమంటే
ఐలమ్మ వచ్చి పిల్ల పిల్ల ఆడుకోరు ఎదిగిన పోరు ఇంటికి ఉంచుకుంటావా, లగ్గం చేయద్దా అంటది. కానీ ఏమన్నా అరకట్ట పైసలు ఇస్తావా?
ఏ అడ్డికైకి ఉంటుందా?
చేస్తే అన్న అది చేస్తే ఎంత పుణ్యం.
పైసలు కాదా?
ఇయ్యన్న ఇయ్యపోదురా చేస్తానంట.
ఇస్తావా? ఆడబిడ్డ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.